Biggboss season 9 హౌస్లోకి one of the ex contestant అయిన యావర్ అయితే హౌస్లోకి ఎంట్రీ ఇచ్చాడు. ఇక హౌస్లోకి రావడమే తనూజ భజన స్టార్ట్ చేశాడు. ఇక తనూజ కోసం మాట్లాడుతూ biggboss నాకు ఒక సాంగ్ కావాలి అని చెప్పి అడుగుతూ ఎవరెవరో నాకెవరు అనే సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ వేయమని అంటే రీతు వద్దు biggboss వద్దు, ఆ సాంగ్ వేయొద్దండి అని చెప్తే హే నువ్వు ఆపు biggboss ప్లీజ్ వేయండి biggboss అని చెప్పి తనూజతో డ్యాన్స్ వేయడం మొదలుపెట్టాడు. పాపం తనూజ ఎంత అన్కంఫర్టబుల్ ఫీల్ అయిందంటే అంత అన్కంఫర్టబుల్ ఫీల్ అయింది. తన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూస్తేనే క్లియర్గా లైవ్లో అర్థమైపోయాయి మనకి. మేబీ ఇది రేపు ప్రోమోగా ఈరోజు ఎపిసోడ్ కంప్లీట్ అయిన తర్వాత టెలికాస్ట్ అవ్వచ్చు. ఈరోజు ఎపిసోడ్లో దేత్తడి హారిక అలానే ఎవరు మానస్కి సంబంధించిన ఎపిసోడ్ టెలికాస్ట్ అవుతుంది. యావర్ ప్రోమో రేపటి ప్రోమో కానీ ఖచ్చితంగా వస్తుంది. లైవ్లో మాత్రం ఆల్రెడీ ఇది టెలికాస్ట్ అయిపోయింది. అయితే అసలు తనూజని డ్యాన్స్ వేయడం ఓకే, వచ్చిన ఎక్స్ కంటెస్టెంట్స్ అవ్వచ్చు, ఎవరైనా సరే ఆడతారు. కానీ యావర్ చాలా చాలా ఓవర్ యాక్షన్ చేశాడు అనిపించింది. కంటెస్టెంట్స్ అందరి ముందు కూడా తనూజని తిప్పడము, నడుము మీద చెయ్యి వేయడము, అలానే పట్టుకొని హగ్ చేసుకున్నట్టు ఎత్తుకోవడము, ఎత్తుకొని తిప్పడం, ఇవన్నీ చూస్తే చాలా చాలా వరస్ట్గా అనిపించింది లైవ్లోని. అసలు ఎందుకు అంటే biggboss ఏమైనా ప్లాన్ చేసి యావర్ని హౌస్లోకి పంపించారా, లేదంటే యావరే కావాలని తనూజ నచ్చి అలా చేస్తున్నాడా అన్నది తెలియలేదు. హౌస్లో ఇన్ని రోజులు జర్నీ చేసిన వాళ్ళే ఇప్పటివరకు హ్యాండ్ పట్టుకొని అలా రోల్ అయ్యి ఆడి డ్యాన్స్ అయితే ఎవరు ఆడలేదు. జస్ట్ మాట్లాడిన వరకే కానీ కనీసం చెయ్యి పట్టుకునే సిచ్యువేషన్స్ కూడా రాలేదు. అలాంటిది యావర్ వచ్చి నడుం పట్టుకొని ఏదో అసలు చెప్పొద్దు ఇంకా బాలీవుడ్ biggboss అన్నట్టుగా కొంచెం చేసినట్టు అనిపించింది. అసలు యావర్ బిహేవియర్ అయితే అస్సలు నచ్చలేదు. ఇక తనూజ అన్కంఫర్టబుల్ ఫీల్ అవుతుంది ఒక అమ్మాయి అని తెలిసి కూడా యావర్ అలా చేయటం అసలు ఆయన పైన ఉన్న రెస్పెక్ట్ అయితే ఆడియన్స్కి పోతుంది. నిజంగా biggboss సీజన్ 7లో యావర్కి కూడా ఒక స్పెషల్ ఫ్యాన్ బేస్ క్రియేట్ అయింది. కానీ ఇప్పుడు యావర్ చేసే బిహేవియర్ చూస్తే నిజంగానే అమ్మాయిలకైతే కోపం వస్తుంది. ఎందుకంటే ఆమె కంఫర్టా కాదా అని అడిగి ఏదైనా చేయాలి. తన నడుము పట్టుకొని పైకి లిఫ్ట్ చేయడము, తనకు అడగకుండానే తనను ఎత్తేసుకొని బొంగరంలాగా తిప్పడము, అలానే తన చెయ్యి పట్టుకొని తన నడుము మీద చెయ్యి వేస్తూ డ్యాన్స్ వేయడము స్లో మోషన్లో, ఇవన్నీ చాలా వరస్ట్గా అనిపించింది. ఇక హౌస్లోకి వెళ్ళిన తర్వాత కూడా అబ్బబ్బా తనూజ చేతి కాఫీ తాగితే ఉంటుంది ఆ మత్తు అన్నట్టు మాట్లాడతాడు. చాలా చండాలంగా అనిపించింది. అసలు యావర్ని ఎందుకు బిగ్ బాస్లోకి పంపించారు, అసలు యావర్ రావాలి, నిఖిల్తో కాంపిటీషన్ ఇవ్వాలి అని ఆడియన్స్ అందరూ ఫీల్ అవుతూ ఉంటే యావర్ వచ్చి ఇలాంటి పనులు చేస్తే చాలా చిరాగ్గా అనిపించింది. పాపం తనూజ ఎంత అన్కంఫర్టబుల్ ఫీల్ అయిందంటే ఇంకా పక్కన ఉన్న వాళ్ళు సంజన, భరణి గారు, ఇక దివ్య వీళ్ళు డ్యాన్స్ ఆడుతున్నారు. కానీ ఇక కళ్యాణ్, డీమన్ పవన్, రీతు, ఇంకెవరు ఇమ్మాన్యుయల్ వీళ్ళందరూ కూడా తనూజ ఫేస్ చూస్తున్నారు. Because she very uncomfortable అనమాట. కంఫర్టబుల్గా ఫీల్ అవ్వట్లేదు.
ఆయన మట్టుకు ఆయనే ఎత్తేస్తున్నాడు, దింపేస్తున్నాడు, తిప్పేస్తున్నాడు, నడుం పైన చేయి వేస్తున్నాడు. చాలా చిరాకు చిరాగ్గా అనిపించింది. ఇంకేం చేస్తుంది పాపం తనూజ, ఏం చేయలేని సిచ్యువేషన్. నో అనలేదు, అలానే తోసేయలేదు. సో సైలెంట్గా ఉండి ఏదో నవ్వాలని ఒక ఫేక్ స్మైల్ అయితే ఇస్తుంది. మేబీ యావర్ అవుట్ అయిపోయాడు కాబట్టి మళ్ళీ లైవ్లో ఏమైనా డిస్కషన్ జరుగుతుందా ఈ టాపిక్ అనేది చూడాలి. నాకు తెలిసి డిస్కస్ చేసి ల్యాగ్ చేయదు, ఇక్కడతో కట్ చేస్తే తనూజ అనుకుంటున్నా. మరి మీ ఫీలింగ్ ఏంటి ఈ డ్యాన్స్పై కామెంట్స్లో చెప్పండి.